నిరుపేదలు లేని రాష్ట్రాన్ని నిర్మించడమే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు లక్ష్యం అని ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి అన్నారు. శుక్రవారం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఎక్సైజ్ ప్రొహిబిషన్ స్టేషన్ ఆధ్వర్యంలో నిరుపేదలకు ఎమ్మెల్యే చేతుల మీదుగా 8 కుటుంబాలను దత్తత తీసుకుని వారి జీవన ఉపాధి కోసం తోపుడు బండ్లను అందజేశారు. ఆ కుటుంబాలకు ఏమి అవసరం వచ్చినా అండగా ఉంటామని అన్నారు. కావలి నియోజకవర్గంలో దాతలు ముందుకు వచ్చి పేదలను దత్తత తీసుకుని ఆర్థికంగా అభివృద్ధి పరిచాలని ఎమ్మెల్యే కోరారు.
వాడు బండి అయితే మీ బండి తీసుకుంటారు. ఎక్కడ పెట్టుకున్నారు షాపు?
మేము రాజశేఖర్ బండి కాడ
ఇక్కడ ఎంఆర్ ఆఫీస్ దగ్గర. ఓకే, డన్. అందరికీ నమస్కారాలు. ఈ రోజున కావలి పట్టణంలో ఉన్నటువంటి ప్రొహిబిషన్ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వారు ముఖ్యమంత్రి గారి P4 కార్యక్రమానికి ఇన్స్పైర్ అయ్యి వారి శాలరీల నుంచి కానీ వివిధ చందాల రూపంలో కానీ ఈరోజు సుమారు 1 లక్ష రూపాయలు వసూలు చేసి కావలి పట్టణంలో ఉన్నటువంటి ఎవరైతే నిరుపేదలు ఉన్నారో, ఎవరైతే బంగారు కుటుంబాలు ఉన్నాయో ఆ కుటుంబాలకు వాళ్ళ జీవన స్థితిగతులు మార్చేందుకు ఈ రోజున ప్రతి ఒక్కరికి కూడా సుమారు 8 మందికి ఒక్కొక్కరికి తోపుడు బండ్లు ఈ రోజున డిపార్ట్మెంట్ వారు ప్రభుత్వ ఉద్యోగులు ఇచ్చినందుకు ఈ సందర్భంగా ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వారిని ప్రత్యేకంగా అభినందిస్తూ వారిని స్ఫూర్తిగా తీసుకుని ఇంకా మరి కొంతమంది ఇటువంటి పేద నిరుపేదలైనటువంటి బంగారు కుటుంబాలను ఆదుకునేదానికి ముందుకు వచ్చే విధంగా స్ఫూర్తిదాయకమైనటువంటి కార్యక్రమాన్ని ఈ వస్తువులు ఇచ్చినందుకు వారిని మరొకసారి అభినందిస్తూ, ఈరోజు ఈ వెహికల్ని తీసుకున్నటువంటి వీళ్ళందరూ కూడా కష్టజీవులు, నిరంతరం కూడా ఎండలో తిరుగుతూ ఎండనక వాననక పిల్లల భవిష్యత్తు కోసం వాళ్ళ కుటుంబ అవసరాల కోసం ఈ రోజున వాళ్ళు పూలో లేదా టిఫిన్ సెంటర్లో లేదంటే ఫ్రూట్స్ అమ్ముకుంటూ జీవనం సాగించేటువంటి వాళ్ళకు ఒక ఆసరాగా ఉండటం కొరకు ఈ తోపుడు బండ్లని ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వారు అందించడం జరిగింది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా శ్రీ నారా చంద్రబాబు గారి నాయకత్వంలో ముఖ్యమంత్రి గారు ఈరోజు తీసుకున్నటువంటి నిర్ణయంలో భాగంగా ఈరోజు కావలి పట్టణంలో 8 తోపుడు బండ్లను ఇవ్వటం కూడా జరిగింది. ఇదే స్ఫూర్తితో ఇంకా ముందు దాతలు రావాలని, ఎప్పుడు కూడా మనిషి అనే వ్యక్తి సంపాదించిన దాంట్లో కొంత ప్రజాసేవకి సమాజ సేవకు కేటాయించినప్పుడే మానసిక సంతృప్తి కూడా ఉంటుందని, ఎదుటి వ్యక్తి యొక్క అభినందనే మన జీవితానికి సోపానంగా నిలుస్తుందని, కాబట్టి మనం ఎంత సంపాదించామనేది కాదు, అందులో కొంత పేదవాడికి పెట్టినప్పుడే మనకు ఆత్మ సంతృప్తి ఉంటుంది. దాతలందరూ ముందుకు రండి, మన కావలిని అభివృద్ధి చేసుకుందామని చెప్పి ఈ సందర్భంగా కావలి పట్టణ ప్రజానీకానికి, నియోజకవర్గ ప్రజానీకానికి తెలియజేస్తూ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వారిని ప్రత్యేకంగా అభినందిస్తూ, అందరినీ డిపార్ట్మెంట్ల కంటే దాతల కంటే ఒక ముందు ఒక అడుగు ముందుకు వేసి వాళ్ళు మేము సైతం దీనికి సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నామని ముందుకు వచ్చినందుకు మరొక్కసారి వారిని అభినందిస్తూ, ఈరోజు ఈ తీసుకున్నటువంటి బంగారు కుటుంబాలు వాళ్ళ జీవితంలో వెలుగులు వెదజల్లే విధంగా వాళ్ళ జీవితాలు మలుపులు తిప్పాలని, ఈ వస్తువే వాళ్ళ జీవితానికి ఒక నిచ్చెనలాగా ఎరిగి వాళ్ళ బిడ్డల భవిష్యత్తుకి నాంది పలికే విధంగా ఇది ఉపయోగపడుతుందని ఆశాభావం వ్యక్తం చేస్తూ వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ అశోక్. Ashok the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.